Hi, Bhavana. Hi, sir. How are you? Fine, sir. Translate? Yes, sir. నిన్న మీరు ఏమి కొన్నారు వాట్ డిడ్ యు బై యెస్టర్డే అతను మీతో మాట్లాడలేదా డిడ్ంట్ హి టాక్ విత్ యు మీరు షాప్ ఎప్పుడు ప్రారంభించారు వెన్ డిడ్ యు బిగిన్ యువర్ షాప్ నేను ఉదయం నేల మీద కూర్చున్నాను ఐ సట్ ఆన్ ద ఫ్లోర్ ఇన్ ద మార్నింగ్ నిన్న నేను మూవీ టికెట్స్ కోసం క్యూలో నిలబడ్డాను ఐ స్టూడ్ స్టాండ్ ఐ స్టూడ్ ఇన్ ద క్యూ ఫర్ మూవీ టికెట్స్ యెస్టర్డే బాక్స్ ని ఎందుకు లూజ్ గా పట్టుకున్నావు వై డిడ్ యు హోల్డ్ ద బాక్స్ లూజ్లీ నీ కార్ ఎందుకు అమ్మేశావు వై డిడ్ యు సెల్ యువర్ కార్ నేను బెలూన్ లో గాలి ఊదాను ఐ బ్లూ ఎయిర్ ఇన్ ద బెలూన్ అతను త్వరగా పరిగెత్తలేదు హి డిడ్ంట్ రన్ ఫాస్ట్ ఆమె టీచర్ అయ్యింది షి బికేమ్ ఏ టీచర్ అతను చాలా కష్టాల్లో ఉన్నాడు హి ఇస్ ఇన్ హాట్ వాటర్ పరిస్థితులు నా చేజారిపోయాయి మై సిట్యుయేషన్ వేర్ అవుట్ ఆఫ్ మై హ్యాండ్